మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయంలో యేసు ప్రభు చెబుతాడు రెండు గుంపుల గురించి. ఎడం పక్క ఒక గుంపు ఉంటుంది, కుడి పక్క ఒక గుంపు ఉంటుంది. ఎడం పక్క గుంపును చూసి ఏమంటాడు? నేను దప్పిగొన్నాను, మీరు నాకు నీళ్ళు ఇవ్వలేదు. నేను ఆకలి కొన్నాను, నాకు ఆహారం ఇవ్వలేదు. నేను వస్త్రహీనుడై ఉన్నాను, మీరు నాకు వస్త్రాలు ఇవ్వలేదు. నేను బాగులేకున్నాను, మీరు నన్ను చూడడానికి రాలేదు. శపించబడిన వారలారా అంటాడు. ఇటుపక్క ఉన్న కుడిపక్క ఉన్న గుంపును చూసి ఆశీర్వదించబడిన వారలారా అంటాడు. ఎందుకు? వాళ్ళు యేసు ప్రభువు దాహంగా ఉంటే నీళ్ళు ఇచ్చారు, యేసు ప్రభువు ఆకలిగా ఉంటే ఆహారాన్ని పెట్టారు, యేసు ప్రభువు బట్టలు లేకుండా ఉంటే వస్త్రాలు ఇచ్చారు, యేసు ప్రభువుకు బాగలేకపోతే చూడడానికి వెళ్ళారు. మరి చెప్పండి, ఏ గుంపులో ఉన్నాం ఈరోజు? ఈ క్రిస్మస్ను ఆధారంగా చేసుకొని ఇవన్న ఏమన్నా కార్యక్రమాలు మనం చేస్తున్నామా? ఏ కార్యక్రమం మనం చేయడం లేదు. ఏ కార్యక్రమాన్ని బట్టి కూడా ప్రభు సంతోషించడం లేదు. చూడండి, క్రీస్తు లేని క్రిస్మస్ పండుగలు జరుగుతున్నాయి. ఈరోజు క్రిస్మస్ పండుగని ప్రపంచవ్యాప్తంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఆఫీసుల్లో సెలబ్రేట్ చేసుకుంటారు, తర్వాత ప్రతి ఒక్క కుటుంబంలో జరుపుకుంటారు. ఏ రీతిగా జరుపుకుంటారో తెలుసా? కేకు తెచ్చుకుంటారు, ఒక స్టార్ పెట్టుకుంటారు, ఒక చెట్టును పెట్టుకుంటారు, కేకులు కోసుకుంటారు, తర్వాత తింటారు, తాగుతారు. ఇదే క్రిస్మస్. ఈరోజు అయినా, ఈరోజు జరగబడిన, ఈరోజు జరుపుకుంటున్న క్రిస్మస్ ఇదే. క్రీస్తు లేడు. క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది ట్రీ, క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది స్టార్, క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది శాంటా, క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది కేక్, క్రిస్మస్ అనగానే గుర్తొచ్చేది క్యారల్స్. క్రిస్మస్ అనగానే క్రీస్తు గుర్తుకు రాడు. ఎవరు కూడా క్రీస్తు పట్టించుకోరు. ఎక్కడుంది ప్రభువుకు సంతోషం? ఎక్కడుంది ప్రభువుకు ఆనందం? ఎంత దారుణం.